ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవటం ద్వారా బరువు తగ్గడం అనేది చాలా మందికి ఒక సవాలుగా ఉంటుంది. అయితే కఠినమైన డైట్లు లేదా శ్రమతో కూడిన వ్యాయామాలు లేకుండానే అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చని మీకు తెలుసా? అయితే ఎగ్జాంపుల్గా ప్రముఖ టెలివిజన్ నటి దీప్తి సాధ్వాని ప్రయాణం దీనికి చక్కటి ఉదాహరణ. ఆమె కేవలం 6 నెలల్లో 17 కిలోల బరువును తగ్గించుకొని 75 కిలోల నుండి 58 కిలోలకు చేరుకున్నారు. ఇది ఎలా సాధ్యమైంది? ఆమె జీవనశైలిలో కొన్ని చిన్న మార్పులు చేసుకోవడం ద్వారానే. దీప్తి చక్కెర, ప్యాక్ చేసిన ఆహారాలు, రసాయనాలు ఉన్న ఆహారాలను పూర్తిగా మానేసి గ్లూటెన్ లేని ఆహారాన్ని ఎంచుకున్నారు. అంతేకాకుండా ఆమె రోజుకు 16 గంటల పాటు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ పాటించారు. ఈ పద్ధతులు ఇన్సులిన్ పనితీరును మెరుగుపరిచి జీవక్రియ ఆరోగ్యాన్ని పెంచుతాయని శాస్త్రీయంగా నిరూపించబడ్డాయి. అయితే చిన్న చిన్న మార్పులతోనే పెద్ద ఫలితాలు సాధించవచ్చని వైద్యులు సూచిస్తున్నారు. ఇది కేవలం బరువు తగ్గడం మాత్రమే కాదు, ఆరోగ్యకరమైన సంతోషకరమైన జీవితానికి మార్గం. ఈ స్ఫూర్తిదాయకమైన ప్రయాణం గురించి మరింత తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.